అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్గా చెప్పబడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్లో పాయిజన్ కేసులో కీలకమైన అప్డేట్ అని చెప్పాలి. ఇవాళ రెండవ ఛార్జ్షీట్ అంటే అడిషనల్ ఛార్జ్షీటు ఈ విజయవాడ ఏసీబీ కోర్టులో దాఖలు చేసింది లిక్కర్ కేసును విచారిస్తున్న సిట్. నిజానికి జూలై 19వ తారీఖు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ అంటే మొట్టమొదటి ఛార్జ్షీట్ వేశారు, అది 305 పేజీలు. ఇవాళ వేసినటువంటి రెండవ ఛార్జ్షీట్ అంటే అడిషనల్ ఛార్జ్షీటు 200 పేజీలు. దాదాపుగా ఇప్పటి వరకు 505 పేజీల ఛార్జ్షీట్లు రెండు రూపాల్లో నమోదు చేశారు. ఈ రెండు ఛార్జ్షీట్లు కనుక పరిశీలిస్తే అంతిమ లబ్ధిదారు గురించి మొదటి ఛార్జ్షీట్లో పెట్టారు, రెండో ఛార్జ్షీట్లో పెట్టారు. రెండో ఛార్జ్షీట్ మొత్తం కూడా ఒక ముగ్గురు చుట్టూ తిరుగుతుంది. ఒకరు ధనుంజయ రెడ్డి, రెండు కృష్ణమోహన్ రెడ్డి, మూడు బాలాజీ గోవిందప్ప. ఈ ముగ్గురే కీలకమైనటువంటి నేరస్తులు, నిందితులు అనేటువంటిది సిట్టు ఇవాళ చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎలాంటి లిక్కర్ పాలసీ ఉండాలి, ఏ బ్రాండ్లకు ఆర్డర్ ఇవ్వాలి, ఎవరి నుంచి ఎంత ముడుపులు తీసుకోవాలని చెప్పాల్సింది మొత్తం కూడా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. ధనుంజయ రెడ్డి గారేమో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ సెక్రటరీగా పనిచేసినటువంటి, సీఎంఓ సెక్రటరీగా పనిచేసినటువంటి కన్ఫైడ్ ఐఏఎస్. కృష్ణమోహన్ రెడ్డి గారేమో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తి. మూడో వ్యక్తి బాలాజీ గోవిందప్ప. ఈ బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్స్లో డైరెక్టరు, ఆడిటరు, మేడం భారతీ గారికి ఫైనాన్షియల్ అడ్వైజరు. ఇతని పాత్ర కూడా చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఏమో ఏ బ్రాండ్ల దగ్గర ఎంతెంత కమిషన్ తీసుకోవాలో వాళ్ళు డిక్టేట్ చేస్తారు. ఆ డిక్టేట్ చేసిన దాన్ని బాలాజీ గోవిందప్ప కలెక్ట్ చేసి బ్లాక్ని వైట్గా మార్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ మార్చిన దాన్ని మళ్ళీ ఎవరెవరికి పంపాలి అనేది మొత్తం కూడా విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వాళ్ళు చేస్తారు. సో ఎవరి పాత్ర వాళ్ళ కీలకం. అంటే ఎవరి దగ్గర ఎంత వసూలు చేయాలి అనేది బాలాజీ గోవిందప్పకి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి చెప్తారు. వసూలు చేసిన దాన్ని ఈ వైట్గా మార్చేయటం బాలాజీ గోవిందప్ప పని. ఆ మార్చిన దాన్ని మళ్ళా బిగ్ బాస్ చెప్పిన దానికి చేర్చడం అనేది మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి పని. సో ఎవరి పాత్ర వాళ్ళకి చాలా క్లియర్గా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నారట. ఇప్పుడు ఆ బిగ్ బాస్ పేరు ఈ రెండవ ఛార్జ్షీట్లో కూడా నిందితుల లిస్టులో అయితే లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు నిందితుల లిస్టులో లేదు. మొదటి ఛార్జ్షీట్లో లేదు, రెండో ఛార్జ్షీట్లో లేదు. మొదటి ఛార్జ్షీట్లో అయితే మరి మొత్తం చదివాను కాబట్టి నేను చెప్తున్నాను. పేజీ నెంబర్ 131, పేజీ నెంబర్ 298లో చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇదంతా జరిగింది, అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాసే అనేది కొంత పొందుపరిచారు. కానీ నిందితుల లిస్టులో పెట్టలేదు. ఇప్పుడు రెండో దాంట్లో కూడా నిందితుల లిస్టులో పెట్టలేదు. కానీ ఈ ముగ్గురు ఎవరు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న మనుషులు, ఇంటి మనుషులు, ఇంట్లో మనుషులు. కాబట్టి అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కేసు వచ్చినట్టే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తేనే కేసు వచ్చినట్టు. చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు రాలేదు అని అనుమానం ఉంది, ఇప్పటికీ ఉంది. ఎందుకంటే ఈ కేసు ఇంత దూరం పోయింది, రెండో ఛార్జ్షీట్ దాకా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు విచారించలేదు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని విచారించడం అనేది అంత ఈజీ అయ్యే పని కాదు. కీలకమైన ఆధారాలు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారిని విచారించిన తర్వాత పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది. ఇప్పటివరకు 13 మంది అరెస్ట్ అయ్యారు, వీళ్ళందరినీ విచారించారు. కానీ పొలిటికల్ టర్న్ తీసుకోవడానికి అంత స్కోప్ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించడము, అదుపులో తీసుకోవడం అంటే ఖచ్చితంగా పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది. వైసీపీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ఆందోళన వాళ్ళు చేస్తారు. చేసినప్పుడు కూడా ఈ కేసు నిరూపించగలిగే ఆధారాలు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారిని అదుపులో తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని నిర్ధారించడం వేరు, దాన్ని నిరూపించడం వేరు. ఇప్పటివరకు నిర్ధారణ అయింది, నిరూపించాలంటే కీలకమైన ఆధారాలు కావాలి. ఇప్పుడు వీళ్ళ సంబంధించి కూడా ఇప్పుడు ఎవరైతే ముగ్గురిని పేరు చెప్పాను, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఈ ముగ్గురికి సంబంధించి కూడా వీళ్ళు ఎక్కడెక్కడ ఎవరెవరితో భేటీ అయ్యారో మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ ధ్వంసం చేశారట. అయినా సరే గూగుల్ టేక్అవుట్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు. గూగుల్ టేక్అవుట్ అంటే మీకు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గుర్తొస్తుంది. ఆ కేసులో సిబిఐ గూగుల్ టేక్అవుట్ ద్వారానే ఎంక్వైరీ చేసింది. ఇప్పుడు ఈ కేసులో కూడా సిట్టు గూగుల్ టేక్అవుట్ ద్వారానే ఎంక్వైరీ చేస్తూ ఉంది. గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళు ఎక్కడెక్కడ భేటీ అయ్యారు, నిజానికి తాడేపల్లి ప్యాలెస్కి పక్కనే ఉన్నటువంటి ఒక విల్లాలో భేటీ అయ్యారు, హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ఇంట్లో భేటీ అయ్యారు, తర్వాత బాలాజీ గోవిందప్ప అయితే భారతీ సిమెంట్స్ ఆఫీసులో భేటీ అయ్యారు. ఇవన్నీ కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా విషయాలు సేకరించింది సిట్టు. తర్వాత ఈ ముగ్గురు కూడా మాట్లాడుకున్నటువంటి ఫోన్ కాల్ సంభాషణలు కూడా సేకరించిందంట. అయితే ఈ ముగ్గురికి జగన్మోహన్ రెడ్డి గారు మౌఖిక ఆదేశాలు ఉండుండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మద్యం పాలసీ తీసుకోడు, తర్వాత ఆయనేమి డబ్బులు కలెక్ట్ చేసుకోడు, ఆయనే డబ్బులు తీసుకోడు, డబ్బులు డైరెక్ట్గా ఆయన ముట్టుకోడు. వీరందరి చేత కథ నడిపిస్తూ ఉంటాడు. కథ నడిపించేవాడి పాత్ర క్లియర్గా మెన్షన్ చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్లో కూడా పాల్గొడు, వీళ్ళు బయట పెట్టే మీటింగ్స్లో పాల్గొడు. వీళ్ళు మీటింగ్స్ పెడతారు, జగన్మోహన్ రెడ్డి గారు బ్రీఫ్ చేస్తారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఆదేశాలు ఇస్తారు, ఇలా పోండి, ఇలా చేయండి, ఇలా చేయండి, పలానా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వండి, పలానా కమిషన్ తీసుకోండి, మీరు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, దాన్ని వర్కౌట్ చేయండి, ఇవన్నీ మౌఖిక ఆదేశాలు ఇస్తారు. అందుకని ఆయన ఇప్పటివరకు సేఫ్లో ఉన్నది కేవలం ఆ ఒక్క కారణం వల్లే. ఇప్పుడు ఆయన పాత్రను తేల్చాలంటే వీళ్ళలో ఎవరన్నా అప్రూవర్గా మారాలి, మాకు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు అనేది చెప్పాలి. కానీ వీళ్ళెవరూ చెప్పే మనుషులు కాదు. సిట్టు పాపం తను కష్టపడి సేకరించుకోవాల్సింది తప్ప వీళ్ళెవరూ కూడా అప్రూవర్లు మారే మనుషులు కాదు. రాజు కసిరెడ్డి నుంచి మొదలుకొని ఒక సజ్జల శ్రీధర్ రెడ్డి కొద్దిగా చెప్పినట్టున్నాడు, తర్వాత విజయసాయి రెడ్డి వీళ్ళ వరకు మిథున్ రెడ్డి వరకు చెప్పాడు. రాజు కసిరెడ్డి పేరు మిథున్ రెడ్డి చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇప్పటికి కూడా విజయసాయి రెడ్డి డైరెక్ట్గా చెప్పలేదు. వీళ్ళెవరూ కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పేవాళ్ళు కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తేల్చాలి అంటే సిట్టు కష్టపడి కొన్ని కీలకమైన సాక్ష్యాధారాలు సంపాదించాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అదుపులో తీసుకుని ఈ కేసుని కోర్టు ముందు కనుక ప్రూవ్ చేయడంలో ఫెయిల్ అయితే అది జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ అడ్వాంటేజ్ అవుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ కేసును ప్రూవ్ చేసేటట్టుంటేనే, అంత కీలకమైన ఆధారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పట్టుకోగలిగితేనే జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి.
ఇప్పుడు అది ఫైనల్ ఛార్జ్షీట్లో జరిగింది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని. అంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని విచారిస్తారా, భారతీ గారిని కూడా విచారిస్తారా? ఇప్పుడు అది కూడా తేలాలి. ఎందుకంటే మొత్తం భారతీ సిమెంట్స్ కేంద్రంగానే పని నడిచింది. బాలాజీ గోవిందప్పై ఈ మనీ మొత్తాన్ని వైట్ చేశాడు, అంటే బంగారం రూపంలో మార్చాడు, లేదు వేరే వేరే రూపాల్లో పెట్టుబడులుగా మార్చాడు అనేది బయటకు వస్తున్నటువంటి వేళ ఈ భారతీ సిమెంట్స్ అంటే భారతీ గారి హ్యాండ్ ఓవర్లో నడిచింది కాబట్టి భారతీ గారిని కూడా విచారిస్తారా? భారతీ గారి దగ్గర ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప ఈ కేసులో కీలక ప్రమేయం ఉంది కాబట్టి భారతీ గారిని కూడా విచారణ పిలుస్తారా అనేది తెలియదు ఇంకా. కానీ ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారిని మట్టుకి ఖచ్చితంగా ఏదో రూపంలో విచారణకైతే పిలుస్తారు. అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేయటానికి స్కోప్ ఉంది. చెయ్యాలంటే మాత్రం కీలకమైన ఆధారాలు సంపాదించే నమ్మకం ఉంటేనే సిట్ చేయాలి. సిట్ కూడా అదే రకమైన ఆదేశాలు ఉన్నాయంట. అంటే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కూడా సిట్ వేసేటప్పుడు చెప్పారట, మీరు కీలకమైన ఆధారాలు ఉంటేనే ఎవరినైనా అదుపులో తీసుకోండి, కేసును అయితే ఫెయిల్ చేయొద్దు. ఇది జరిగింది పెద్ద స్కాము, ప్రజల్ని చంపేటువంటి స్కాము, అమ్మింది సోప్ ఆయుధను, కాబట్టి మీరు ఆధారాలు సేకరించి మీ ఎంక్వైరీ మీరు చేసుకోండి, దీంట్లో పొలిటికల్ ప్రమేయాలు ఏమి ఉండవు అని చెప్పారట. కాకపోతే రాష్ట్ర ప్రజలందరికీ ఉండే అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దాకా కేసు పోలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెవరైనా సేవ్ చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు పాత కేసు ఏమి తేలేదు, ఆయన ఎవరో సేవ్ చేస్తున్నారు, ఆయన బెయిలు రద్దు కావట్లేదు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో పురోగతి లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఏదో ఢిల్లీ పెద్దలు ఇంకెవరో అదృష్టహస్తాలు ఉన్నాయి అనేటువంటిది తెలుగు ప్రజలకు ఉండేటువంటి సహజమైన అనుమానం. ఇప్పుడు ఈ కేసులో కూడా అలానే జరిగిద్దా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు అదుపులో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తేల్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నేరాన్ని నిరూపించి జగన్మోహన్ రెడ్డి గారి శిక్ష పడేదాకా ఈ కేసుని లాగలుగుతారా? కానీ ఇదంతా కూడా రాబోయే కాలంలో మనం చూడాలి. Thank you.